In Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ గవర్నమెంట్ నుండి విడుదలైనటువంటి కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ రాంచీ నుండి అండి మనకి ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. క్యాండిడేట్స్ ను షార్ట్ లిస్ట్ చేశారు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసము. ఇక్కడ యూఆర్ వారికి, ఎస్సీ వారికి, ఎస్టీ వారికి, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి, ఈడబ్ల్యూఎస్ వారికి, ఎక్స్ సర్వీస్ మెన్ వారికి, ఆర్ఎల్డి వారికి, ఈ విధంగా మనకు ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ ఎగ్జామ్ ఎవరైతే రాశారో వారందరికీ సంబంధించి అండి ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్ వారికి ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో 71.2%, అలాగే సౌత్ ఈస్టర్న్ రైల్వేలో 72.04%గా అన్రిజర్వ్డ్ వారికి, ఎస్సీ వారికి ఈ విధంగా మనకు కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైనా సరే ఇంకా మీ యొక్క ఎగ్జామ్ రాసి ఆర్ఆర్బి ఎవరైతే ఇంకా చెక్ చేసుకోలేరో వారు ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కోటి ఒక్కోటిగా మనకు రైల్వే బోర్డు నుండి ఈ యొక్క క్యాండిడేట్స్ షార్ట్ లిస్ట్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి సంబంధించినట్టయితే వస్తున్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం అవుట్ సోర్సింగ్ జాబ్స్ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి ఫ్రెండ్స్, ఇక మనకు వీటికి సంబంధించి జాబ్ డీటెయిల్స్ కింద చూసినట్లయితే ల్యాబ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉందండి కాంట్రాక్ట్ కింద. మనకు రెమ్యూనరేషన్ వచ్చేసి 32,670 రూపాయల వేతనం అనేది ఇస్తారండి. అలాగే రేడియోగ్రాఫర్ 2 పోస్టులు ఉన్నాయండి. ఇది అవుట్ సోర్సింగ్ కింద ఫిల్అప్ చేయడం జరుగుతుందండి. 21,500 రూపాయల శాలరీ అయితే ఇస్తారండి. అలాగే బయో స్టాటిస్టిషియన్ అండి ఒక పోస్ట్ ఉందండి, అవుట్ సోర్సింగ్ అండి, 18,500 శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. రికార్డ్ అసిస్టెంట్ ఎంఆర్ఏ అండి ఒక పోస్ట్ ఉందండి, అవుట్ సోర్సింగ్ కింద ఫిల్అప్ చేయడం జరుగుతుందండి. 15,000 రూపాయల శాలరీ ఇస్తారండి. ల్యాబ్ అటెండెంట్ అండి ఒక పోస్ట్ మాత్రమే ఉంది, అవుట్ సోర్సింగ్ అండి, 15,000 శాలరీ అయితే రావడం జరుగుతుందండి. అలాగే థియేటర్ అసిస్టెంట్ అండి అవుట్ సోర్సింగ్ అండి, 15,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. పోస్ట్ మార్టం అసిస్టెంట్ అండి 6 పోస్టులు ఉన్నాయండి, అవుట్ సోర్సింగ్ కింద అండి, 15,000 రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుందండి. ఓకేనా. అలాగే ప్లంబర్ అండి 2 పోస్టులు ఉన్నాయండి, అవుట్ సోర్సింగ్ కింద ఫిలప్ చేస్తారండి, 15,000 రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుందండి. ఇక అలాగే జీడీఏ అండి, జనరల్ డ్యూటీ అటెండెన్స్ అండి, 6 పోస్టులు ఉన్నాయండి, అవుట్ సోర్సింగ్ కింద ఫిలప్ చేస్తారండి, 15,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎలక్ట్రీషియన్ అండి ఒక పోస్ట్ మాత్రమే ఉందండి, అవుట్ సోర్సింగ్ కింద ఫిలప్ చేయడం జరుగుతుందండి, 18,500 రూపాయల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ గా మనకు ఇక్కడ 26 పోస్టులు అనేది ఫిలప్ చేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మనకు చిత్తూరు డిస్టిక్ లోని ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ నుండి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఎటువంటి పరీక్ష కానీ ఎటువంటి ఇంటర్వ్యూ కానీ లేకోకుండా కేవలం మీ యొక్క మెరిట్, మీ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి అలాగే మీ యొక్క మార్కుల ఆధారంగా అండి, అంటే మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అలాగే మీ యొక్క మార్క్స్ మెరిట్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి మనం డేట్స్ కింద చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి నోటిఫికేషన్ వచ్చేసి మనకు 9వ తేదీ వచ్చేసిందండి. ఇక మనకు సబ్మిషన్ స్టార్ట్స్ అనేవి మాత్రం 10వ తేదీ నుండి స్టార్ట్ అయ్యాయండి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 15 మార్చ్ అండి. ఇక మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అలాగే 7 ఏప్రిల్లో రావడం జరుగుతుందండి, 7వ తేదీ. ఇక అలాగే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అలాగే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసి 14 ఏప్రిల్ మనకు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి, అపాయింట్మెంట్ ఆర్డర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీటికి సంబంధించి మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కింద చూసుకున్నట్లయితే బయోస్టాటిస్టిషియన్ వచ్చేసి మనకు graduation BA maths, economics, BA maths, BSc maths, BSc statistics లో మనకు సబ్జెక్ట్ అనేది ఉండాల్సి ఉంటుందండి. రేడియోగ్రాఫర్ వచ్చేసి మనకి BSc radiology and imaging technology లేదా సిఆర్ఏ, డిఆర్జిఏ, డిఎంఐటి కోర్సులో మనకు ఉత్తీర్ణత అనేది ఉండాల్సి ఉంటుందండి. రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసి మనకు డిగ్రీ అండి, with computer as one subject గా కలిగి ఉన్నవారు ఎవరైనా సరే మనకు రికార్డ్ అసిస్టెంట్ కి అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి మనకు 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. ఓకేనా? ఇక ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్ కి వచ్చేసి మనకు డిఎంఎల్టీ are BSc MLT అండి. ఇక థియేటర్ అసిస్టెంట్ వచ్చేసి 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. ఇక పోస్ట్ మార్టం అసిస్టెంట్ వచ్చేసి 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. ప్లంబర్ వచ్చేసి మనకు 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. అలాగే ఐటీఐలో ప్లంబింగ్ ఒక ట్రేడ్ గా కలిగి ఉండాలండి. ప్లంబింగ్ కానీ ఫిట్టర్ కానీ మెకానిక్ ఈ విధంగా ట్రేడ్ ఉన్న వాళ్ళకు మనకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇక జనరల్ డ్యూటీ అటెండర్ వచ్చేసి కేవలం 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. ఇక ఎలక్ట్రీషియన్ వచ్చేసి మనకు 10వ తరగతితో పాటు ఐటీఐ ఎలక్ట్రీషియన్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాల్సి ఉందండి. ఓకేనా? వీటికి అప్లై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వీటికి అప్లై చేయాలనుకునే అభ్యర్థులకు 18 నుండి 42 సంవత్సరాల వయసు అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక SC, ST, BC and EWS candidates కి 5 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వారికి 3 సంవత్సరాలు, అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక వీటికి అప్లై చేసే అభ్యర్థులు ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుందండి. ఫీజు అయితే మీరు డీడీ రూపంలో తీయాల్సి ఉంటుంది. District Coordinator of Hospital Services Chittoor అనే పేరు మీద మీరు డీడీ అయితే తీయాల్సి ఉంటుందండి. కాంట్రాక్ట్ బేసిక్స్ పోస్టులకు అయితే 1000 రూపాయలు, అవుట్ సోర్సింగ్ బేసిక్స్ పోస్టులకు అయితే 500 రూపాయలు మీరు ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ నుండి మీరు అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకొని మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ఉంటాయి కదండి, ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్, అలాగే అవన్నీ కూడాను సెల్ఫ్ అటెస్టెడ్ చేసి మీ యొక్క అప్లికేషన్ అనేది 15 మార్చ్ 2025 లోపు ఈ యొక్క అప్లికేషన్ అయితే మీరు చిత్తూరు, క్షమించాలి, ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ చిత్తూరు అనే అడ్రస్ కి మీరు పంపించాల్సి ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అప్లికేషన్ అయితే కింద నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.